హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో అయితే నేను బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలో ఉన్న ముగ్ధ సిల్క్ శారీ షాప్కి వెళ్ళటం జరిగిందండి. మెయిన్గా అయితే మన ఈ నవంబర్లోనే twenty one, twenty two, twenty three, twenty four ఆ షాప్లో బిగ్గెస్ట్ ఎక్స్పో అనేది మంచి ఆఫర్స్లో రన్ అవుతుందన్నమాట. నేనైతే మెయిన్గా శారీస్ పర్చేస్ చేయడానికి అయితే వెళ్ళలేదండి. మెయిన్గా ఆ ఏదైతే ముగ్ధ శారీ స్టూడియోకి ఓనర్ ఎవరైతే ఉంటారో తనని కలవటానికి వెళ్ళానన్నమాట. తన ఇన్స్పిరేషన్ అండి, ఎప్పటి నుంచో డిగ్రీలో ఉన్నప్పటి నుంచి అనమాట. తిను వచ్చేసేసి ఈ ఫోటోలో కనిపిస్తున్నది తనే అనమాట, శశి వంగపల్లి గారు. తన పేరు వచ్చేసేసి. తిను ఒక బెస్ట్ డిజైనర్ అనమాట. చాలామంది సెలబ్రిటీస్కి తను డ్రెస్సెస్ డిజైన్ చేస్తారనమాట. జీరో టు హీరో అవ్వటం అంటే ఇదే. తను జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. తను ఒక లేడీస్కి ఒక మంచి ఇన్స్పిరేషన్. అండ్ తన స్టోరీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. రియల్ స్టోరీ మాత్రం. మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది, ముగ్ధ సిల్క్ స్టూడియో ఎంట్రన్స్ అనమాట. అండ్ అక్కడ మంచిగా ఏడుకొండల వారు అలా స్టాచ్యూ ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ శారీస్ వచ్చేసేసి పట్టు శారీస్, ఇంకా ఫ్యాన్సీ టూ థౌజండ్ నుంచి మనకి త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అబోనే ఉన్నాయి. నేనైతే ఫోర్ ల్యాక్స్ వరకు ఉన్న శారీస్ వరకు చూశాను. ఇంకా అంతకంటే ఎబో అడిగితే చూపించే వాళ్ళేమో, కానీ నేను ఎలాంటి పర్చేస్ చేయటానికి అయితే వెళ్ళలేదు కదా, జస్ట్ చూడటానికే వెళ్ళాను. అండ్ వెళ్ళిన వెంటనే మేడం వీడియో తీసుకుంటున్నారనమాట ఇన్స్టాగ్రామ్కి. ముగ్ధ సిల్క్ శారీస్ కోసం ఏవైతే కొత్త స్టాక్ వస్తాయో వాటిని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయటానికి తను వీడియో తీసుకుంటున్నారనమాట. నేను బ్యాక్ సైడే నించున్నాను. నించున్న వెంటనే తనైతే తనకి నేను మిర్రర్లో అంటే ఎదురుగా మిర్రర్ ఉందన్నమాట. ఆ మిర్రర్లో నేను కనిపించాను అనమాట వెనకాల ఉన్నట్టు. ఇంకా ఎవరు కస్టమర్స్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఏదైతే వాళ్ళు పర్చేస్ చేయడానికి వచ్చారో ఆ శారీస్ పర్చేస్ చేసుకోవటానికి వచ్చారు. నేను తనకి మిర్రర్లో కనిపించేసరికి నేను అప్పుడు లైవ్ చేస్తున్నాను. నా లైవ్ కూడా ఉందన్నమాట. ముగ్ధ ఏవైతే ఆ రోజు శారీస్ నేను లైవ్ చేశానో లైవ్ కూడా ఉంది. నేను లైవ్ చేస్తా రికార్డ్ చేస్తూ ఉన్నాను. తను నన్ను మిర్రర్లో చూసి ఆ మేడం అని అని లేసారండి. ఎంత డౌన్ టు ఎర్త్ అండి, చాలా మంచి మనిషి. లేసారు. నేను ఇంకా లైవ్ ఆపేసానండి అక్కడి వరకు. ఇంకా తను తను ఇట్లా లేసిన వెంటనే నాకు చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అనిపించారు. మేడం హాయ్ అన్నారు. హాయ్ మేడం అని నేను అన్నారు. చాలా నాకు హ్యాపీ అనిపించిందండి మిమ్మల్ని చూడగానే. మీ చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ అని అంటే అవును మేడం thank you అన్నారు. ఒక్క సెల్ఫీ మేడం అంటే ఓకే మేడం షూర్ తప్పకుండా అని చెప్పేసి నాతో సెల్ఫీ ఫోటో కూడా దిగారనమాట. దిగిన తర్వాత మేడం నేనైతే ఎలాంటి పర్చేస్ అంటే కొనటానికి అయితే అస్సలు రాలేదు మేడం, జస్ట్ శారీస్ని ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను, యూట్యూబ్లో పెడదామని చెప్పేసి అంటే, ఆ మేడం తప్పకుండా వీడియోస్ తీసుకోండి అని మాట అన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. నేను మెయిన్ ఎంట్రన్స్లోనే ఏదైతే వెంకటేశ్వర స్వామి దగ్గర వీడియో తీస్తున్నానో అప్పుడే నాకు షాప్లో ఉన్న వాళ్ళు సేల్స్ సేల్స్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు నన్ను వీడియో తీయనే లేదనమాట. అప్పుడు అబ్బా ఇక్కడ దాకా వచ్చి వేస్ట్ అనిపించింది, వీడియో తీసుకుందామని వచ్చాను, అలానే మేడంని కలుద్దామని వచ్చాను. మేడం ఉంటారో ఉండరో అంటే ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి, ఫోర్ డేస్ ఫోర్ బ్రాంచెస్ తిరుగుతారేమో, నేను ఏ మేడం తోటి ఒక్క ఫోటో కూడా దిగనేమో అనిపించింది. కానీ మేడం ఆ రోజు అక్కడ ఉన్నారు, నాతోటి ఒక సెల్ఫీ, నేను ఒక సెల్ఫీ తనతోటి దిగాను, హ్యాపీ అనిపించింది. ఇంకా నేను వీడియో తీసుకోవటానికి పర్మిషన్ కూడా తీసుకున్నాను, ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. తనకి తన స్టోరీ వచ్చేసేసి యూట్యూబ్లో చాలా ఉన్నాయండి, తను ఇంటర్వ్యూస్ చాలా ఇచ్చింది. మెయిన్గా అయితే తనకి ఏదైతే తను బీటెక్ కంప్లీట్ చేసేసి తనకి మ్యాచెస్ అంటే జాబ్ చేస్తుంది. ఇంకా అప్పుడు ఖచ్చితంగా మన మిడిల్ క్లాస్లో ఖచ్చితంగా మనకి మ్యాచెస్ చూస్తారు. తనకి ఫార్టీ మ్యాచెస్ వచ్చి రిజెక్ట్ అయినాయి అనమాట. మెయిన్గా తను అంటే ఆ ఫార్టీ మ్యాచెస్ రిజెక్ట్ అయ్యి తను ఒక స్టెప్ ముందుకు తీసుకుంది, ఇది కాదు నేను ఇంకా ఎత్తు ఎదగాలి, నేను ఏంటో నిరూపించుకోవాలని చెప్పేసి ఒక డిజైనర్ అయ్యారు. డిజైనర్ అయ్యి మెయిన్గా అయితే ఏదైతే ఇప్పుడు నేను స్టోర్ చూపిస్తున్నానో తను ఈ స్టోర్ అంతా నిండు కొన్ని క్రోర్స్ ఖర్చు పెట్టి స్టోర్ రెడీ చేసుకుంది. అలానే దాంట్లో ఏవైతే ఇప్పుడు డిజైనర్ శారీస్ ఉన్నాయో పట్టు శారీస్ అవన్నీ తను రేపు ఓపెనింగ్ అనగా కొన్ని రోజుల్లో అంటే నాకు తెలిసి ఒక వారం ఓపెనింగ్ అనగా శారీస్ అన్నీ తీసుకు తీసుకొచ్చేసేసి లోపల భద్రపరిచింది. అంటే ఎక్కడి అక్కడ మనకి స్టోర్లో శారీస్ ర్యాక్స్లో పెట్టి నీట్గా అరేంజ్ చేస్తారు కదా, అలా అరేంజ్ చేసిన కొన్ని రోజులకే రేపు షాప్ ఓపెనింగ్ అంటారు కదా, ఆ టైంలో ఒక రోజు మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి ఈ ఏదైతే నేను చూపిస్తున్న ఈ స్టోరే అనమాట ఫైర్ యాక్సిడెంట్కి ఇదైందనమాట. మొత్తం కొన్ని క్రోర్స్తో ఖర్చు పెట్టినవన్నీ తన కళ్ళ ముందే ఇలా కాలిపోయినాయి. అది మెయిన్ తన లైఫ్లో ఒక పెద్ద డిజాస్టర్. ఇంక అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరుక్కోకుండా వెనక్కి వెనక్కి తిరిగి చూసుకోకుండా ఇప్పుడు తన లైఫ్ ఒక సక్సెస్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది. అది ఎక్కడికో వెళ్ళిపోయింది కదా మన వీడియో. ఈ శారీ మాత్రం హైలైట్ శారీ అండి. చికెన్ కారీ మీద శారీకి శారీ చికెన్ కారీ శారీ ఏదైతే క్లాత్ ఉంటుందో ఆ క్లాత్కి ఇట్లా పట్టు బార్డర్ వేసి స్టిచ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది అండ్ యూనిక్గా ఉందన్నమాట, బాగా నచ్చింది. పట్టు శారీస్ కూడా ఎంత బాగున్నాయి అంటే ఇది దాన్ని ఏమంటారు మిషన్ తోటి నేసిన పట్టు కాదండి, ఇది హ్యాండ్ మేడ్ పట్టు శారీస్ అన్నమాట. అందుకనే వాటికి ఆ డిమాండ్, ఆ క్లాత్ ఫీలింగ్ అయినా అండ్ కాస్ట్ కూడా కొంచెం హైగా ఉంటాయి. అంటే మన బడ్జెట్లో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి అండ్ హై రేంజ్ పెట్టుకునే వాళ్ళకి హై రేంజ్ శారీస్ కూడా ఉన్నాయి. మెయిన్గా చెప్పాలంటే నిజంగా అండి, బిజినెస్ అంటే జాబ్ చేస్ జాబ్ జాబ్ మాత్రం మెయిన్గా బతకడానికి అంటారు, బిజినెస్ అయితే సంపాదించటానికి అని అంటారు. ఇంట్లో ఒకళ్ళు జాబ్ చేస్తూ ఇంకొకళ్ళు బిజినెస్ చేస్తుంటే అసలు ఇంకా తిరుగులేదండి, అట్లా ఉంటుందన్నమాట. నాకు ఇష్టం ఇలా మంచిగా శారీస్ బిజినెస్ లేకపోతే బొటిక్ రన్ చేయాలని అని. కానీ ఎక్కడైతే మనం ఆడవాళ్ళు స్ట్రక్ అవుతామంటే ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు, ఆ పిల్లల దగ్గరే మన ఆడవాళ్ళమనే స్ట్రక్ అయిపోతామండి. అలా స్ట్రక్ అయ్యి వాళ్ళు ఎప్పుడైతే మళ్ళీ స్కూల్కి వెళ్తారో ఆ స్ట్రక్ అనేది మళ్ళీ అక్కడి నుంచి స్ట్రక్ మొత్తానికే కాకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళే టైం నుంచి మళ్ళీ మన లైఫ్స్ అనేది రన్ చేసుకోవాలి. నాకు కూడా ఇప్పుడు ఎప్పటి నుంచో ఉందండి, కానీ అది కుదరట్లేదు. నా డ్రీమ్ కూడా ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఉంది. కానీ ఇంట్లో కూర్చొని ఖాళీగా ఎందుకు, ఏదో ఒకటి చెయ్యాలనని తపన, ఆ తపనే అనమాట. ఈ యూట్యూబ్ ఏదో చిన్నగా స్టార్ట్ చేసుకున్నాను, ఇలా స్టార్ట్ చేసుకున్నాను. కానీ సక్సెస్ అయితే మెల్లగా వస్తుంది, కానీ సక్సెస్ అంత త్వరగా అయితే రాదు కదా. యూట్యూబ్ అనేది కొన్ని కోట్ల మంది పెట్టుకున్నారు యూట్యూబ్, మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు. సక్సెస్ ఉత్తిగానే రాదు యూట్యూబ్లో అయితే, అస్సలకే రాదండి. ఎందుకంటే మనం అన్ రోజు కొంతమందికి అయితే వీడియోస్ తీసే వాళ్ళు ఉంటారు, మనకి ఎవరు తీయరు, మనకు మనమే తీసుకుంటాము. అండ్ ఇలా చిన్నపిల్లలు ఉంటే వీడియోస్ రోజు పెట్టలేము, అప్పుడప్పుడు పెట్టగలము. చాలా దూరం వెళ్ళిపోయినట్టుంది. చూడాలండి. ఏదో చిన్నగా శారీస్ సేల్ చేసుకుంటున్నా కానీ ఇంకా సక్సెస్ అవ్వాలి, అది అది కూడా కరెక్ట్ కాదు. ఏదో కొంచెం కొంచెం అప్పుడప్పుడే పెడుతున్నాను శారీస్ని, అది కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా పెట్టి శారీస్ రన్ చేయాలని ఉంది. నా డ్రీమ్ కూడా త్వరగా కంప్లీట్ అయితే బాగుండు, అట్లా చూస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను త్వరగా పికప్ అవుతాను. అండ్ ఈ శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క దాని కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ అయితే రేర్ అండి. నేను కూడా ఇట్లాంటి ఒక శారీ తీసుకొచ్చాను.
ఆ శారీస్ ఈ శారీస్ వీవింగ్ వేరే ఉంటుందండి. కంప్యూటర్ మిషన్ బేస్డ్ శారీస్ అయితే మనకు తక్కువ రేట్గా తక్కువ రేట్కే వస్తాయండి. అదే ఒక మ్యాన్ మేడ్ శారీ మాత్రం కొంచెం హైగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ శ్రమ నేసిన వాళ్ళకే అర్థమవుతుందన్నమాట. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. కింద బార్డర్, పైన బార్డర్ అండ్ మిడిల్లో వచ్చేసేసి పెద్ద బార్డర్ లాగా వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే టూ గుడ్ ఉందన్నమాట. ఆ లైటింగ్స్కి అయితే దగ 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 మెరిసిపోతున్నాయి. చ మంచి రిసీవ్ చేసుకున్నారు. అండ్ మేడం మాత్రం డౌన్ టు ఎర్త్, నాకు చాలా బాగా నచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసేసి మష్రూమ్ సిల్క్ అని ఈ మధ్య కొత్తగా వస్తున్నాయి కదా శారీస్, ఆ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసేసి చికెన్ కారీ మీద పట్టు బార్డర్, లాంగ్ పట్టు బార్డర్. ఇది కూడా చాలా బాగుంది శారీ, యూనిక్గా ఉందన్నమాట. మంచిగా లాంగ్ పట్టు బార్డర్ అండ్ చికెన్ కారీ మీద చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ నేను అక్కడి నుంచి దగ్గరలోనే జీవికే మాల్ ఉంది, అక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడికి రావటానికి మెయిన్ కారణం అయితే జనప్రియ అండ్ హర్షిత. హర్షిత వచ్చేసేసి నా ఇంటర్ నా డిగ్రీ ఫ్రెండ్ అండి తను. అండ్ జనప్రియ వచ్చేసేసి నా నా రిలేటివ్ అనమాట తను. మెయిన్గా మా డిగ్రీ సెకండ్ ఇయర్లో జరిగిన ఇన్సిడెంట్ ఇది. నేను, జనప్రియ, హర్షిత ముగ్గురం కలిసేసి వెయ్యి రూపాయలు వేసుకున్నాము. ముగ్గురం కలిపి వెయ్యి రూపాయలు అయినట్టున్నాయి. ఎంతెంతో చిల్లర చిల్లరగా వేసుకుంటే థౌజండ్ రూపీస్ అయింది. థౌజండ్ రూపీస్ అయితే మేము ఏం చేసామంటే జీవిక మాల్కి వచ్చాం. ఆ మాల్ దగ్గర అప్పట్లో ఈ ఆక్వేరియం ఫేమస్. ఇక్కడికి వచ్చాం. ఈ ఆక్వేరియం చూడగానే మేము ఆ రోజు ఎలా ఎట్లా డబ్బులు వేసుకొని వచ్చాము అవన్నీ గుర్తొచ్చాయన్నమాట, మెమొరీస్. ఇక్కడ ఎన్ని ఫోటోలు దిగామో అప్పట్లో. డిగ్రీ సెకండ్ ఇయర్ నాకు తెలిసి టూ థౌజండ్ ఫిఫ్టీనో సిక్స్టీనో ఫిఫ్టీనో సిక్స్టీన్ ఆ రెండింటి మధ్యలో ఉంటుంది. అప్పట్లో ఫేస్బుక్కే అండ్ వాట్సాప్ రన్ అవుతుంది, కానీ మనకు అప్పుడు స్టేటస్ పెట్టుకుని అదే స్టేటస్ పిక్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టుకునే అంత ఎబిలిటీ అప్పట్లో రాలేదు, ఇంకా అంత అప్గ్రేడ్ లేదు వాట్సాప్లో. ఓన్లీ ఆ ఫేస్బుక్లో అయితే ఇమేజెస్ పోస్ట్ చేసుకోవచ్చు, కానీ ఆ దాంట్లో కూడా స్టేటస్ అప్లోడ్ లేదు, జస్ట్ ఓన్లీ ఇమేజెస్ పోస్ట్ చేసుకుంటే అప్పట్లోనే ఫేస్బుక్ ఫేమస్. ఇంక ఇప్పుడు అంత లేదులేండి ఫేస్బుక్. అప్పుడు అప్లోడ్ చేసుకునే వాళ్ళు ఎన్ని ఫొటోస్ దిగామో అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. అండ్ ఆ రోజు ఫారినర్స్ అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళు తెలంగాణ అని మాట్లాడుతున్నారు, చాలా బాగా అనిపించింది.
కొంచెం తెలుగు కూడా మాట్లాడారనమాట వాళ్ళు. వాళ్ళు మెయిన్గా ఇక్కడ ఆ రోజు స్టోర్లో చాలామంది ఉండేసరికి నేను అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, ఏంటి ఇంతమంది వచ్చారు ఫారినర్స్ అని అంటే, వాళ్ళు రోజు వస్తారండి, మెయిన్గా మన ఫుడ్ కోసం ఏదైతే పైన ఫుడ్ కోర్ట్ ఉందో అక్కడ తినటానికి వస్తారు వాళ్ళు, అండ్ ఇక్కడ ఇండియన్ వేర్ షాపింగ్ కూడా చేయటానికి వస్తారు అని చెప్పారనమాట. ఇంకా నేను కూడా వెళ్ళేసేసి దహీవడ తినేసాను. కొంచెం నేను కూడా పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఇంకా మధ్యాహ్నం ఆ దహివడ తినేసేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసాను అనమాట. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు బోర్ కొట్టేసినట్టుంటే ప్లీజ్ ఏమనుకోవద్దు, I'm sorry. మెయిన్గా తనకు కలవటానికి వెళ్ళానని చెప్పాను కదా, కొంతమంది లేడీస్కి కొంతమంది ఇన్స్పైర్గా ఉంటారు. అట్లా నాకు తన తను కూడా ఒక సక్సెస్ఫుల్ లేడీగా ఫ్యాషన్ డిజైనింగ్ డిపార్ట్మెంట్లో మంచిగా రానిచ్చింది అండ్ ఇన్స్పైరింగ్ ఉంది కాబట్టి నాకు తను ఇష్టము. అందుకనే తను కలవటానికి వెళ్ళటం జరిగింది. మీకు బోర్ కొట్టించుంటే సారీ అండి. ఎవరిమైనా మన లైఫ్లో ఏదో ఒకటి సాధించాలని అనుకుంటాం కదా, ఎప్పటికైనా సాధిస్తాము, కానీ దానికోసం మనం కష్టపడుతూనే ఉండాలండి. ఇది మాత్రం నిజం. కష్టపడుతుంటేనే, దాని వెనక కష్టపడుతూ ఉంటేనే మనం అది సాధించగలుగుతాము. ఓకేనా? ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేయండి. శారీస్ శారీ ఆడవారికి ఎంతో ఇష్టమైన శారీస్ చూపిస్తూ ఇలా మాట్లాడినందుకు సారీ అండి మరొకసారి. అండ్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేయండి. అలానే నేను లైవ్ కూడా చేస్తున్నాను ఈ మధ్య, లైవ్ని కూడా లైక్ చేయండి, లైవ్ని కూడా రెగ్యులర్గా చూడండి. ఓకేనా? ఇది వాళ్ళ వీడియో ఉందండి. Thank you thank you so much and bye bye.